ఇలా ఉన్న సింక్ని ఈ విధంగా ఎలా చేయాలో ఈ వీడియోలో చూపిస్తాను.
ఈరోజు అయితే మనకి కస్టమర్కి సింక్లో ప్రాబ్లం వచ్చిందండి. కంప్లీట్ వాటర్ లీకేజ్ ఉండడం వల్ల దీనికి స్టీల్ సింక్స్ అనేది మనం చేంజ్ చేస్తున్నాం. సైడ్ కింద మొత్తం వాటర్ సైడ్ లీకేజ్ అవుతుంది అనమాట. దీనికోసం మనం ఏం చేస్తే కస్టమర్తో సజెస్ట్ చేసి స్టీల్ సింక్ ఉంటుంది కదా, స్టీల్ సింక్ అయితే తెప్పియడం జరిగింది. దీన్ని మనం ఇన్స్టాలేషన్ ఎలా చేయాలి ఏందని మీకు చూపిస్తాను. ముందుగా దీనికి కావాల్సిందంటే సింక్ కూడా తెప్పించుకున్నానండి. సింక్ తెప్పించుకున్నాను. ఇంకా యాజ్ యూజువల్గా మనకున్న అక్కడ గ్రైండర్ మిషన్, గ్రైండర్ మిషన్తోని కంప్లీట్గా సైడ్లో మనం మార్కింగ్ చేసేసుకొని అది కట్ చేసి ఎలా ఫిక్స్ చేయాలనేది మీ వీడియోలో చూపిస్తాను.
ముందుగా అయితే మనం మెషిన్తో ఇట్లా కటింగ్ చేసుకోవాల్సి ఉంటుంది. కంప్లీట్గా టూ సైడ్స్, త్రీ సైడ్ అయినా ఫోర్ సైడ్, ఎయిట్ సైడ్
గ్రైండింగ్తో సింక్ కటింగ్ చేయడం అవుతుంది పర్ఫెక్ట్గా. కటింగ్ చిప్పింగ్ అయిపోయినాక సెంటర్లో అయితే హోల్ చేసుకోవాల్సి వస్తుంది. ఎందుకంటే వేస్ట్ కప్పింగ్ పెడతాం కదా, ఆ వాటర్ బయటికి పోనీకి ఫ్యూచర్లో ప్రాబ్లం వస్తే అది మూవ్ చేసుకొని మళ్ళీ పెట్టి ఫిక్స్ చేసుకొని అయితే గ్యాప్ అయితే కావాల్సి వస్తుంది. దానికోసమని హోల్ పెట్టుకున్నాను. ఆ సింక్ని అయితే సెట్ చేయాల్సి వస్తుంది. ఉంది కదా, దీంతో ఇలా పెట్టేసుకోవాలి. చూసారు కదా ఫ్రెండ్స్, సింక్ అయితే దాంట్లో బరాబర్ సెట్ అయిపోయింది కంప్లీట్గా. దీని ఉన్న బాండ్ ఉంటుంది కదా, ఎరోలైట్ బ్రాండ్ కానీ బ్లాక్ సిమెంట్ కానీ దాంట్లో సెట్ చేసుకోవచ్చు.
మొత్తానికైతే సింక్ అయితే సెట్ చేసేసామండి. చూడండి ఎంత బాగా వచ్చిందో నీట్గా. కంప్లీట్గా చాలా స్మూత్గా అండ్ నీట్గా వచ్చింది. చూడండి, మీరు కూడా చూడొచ్చు దగ్గరండి. వీడియో కనుక నచ్చిందంటే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.